యాక్చువల్గా మేము జహీరాబాదు ఒక ప్రోగ్రామ్ కోసం వెళ్తున్నాము. ఆన్ the వేలో మాకు చాలా పెద్ద పెద్ద గుట్టలుగా ఇక్కడ ఈ రేక్కాయలు కనిపిస్తున్నాయి. అసలు ఎందుకు ఇన్ని రేగుపళ్ళు ఇక్కడ పోస్తున్నాయో ఏంటో ఒకసారి చూద్దామని ఆగేము. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఓనర్స్ ఉన్నారు, ఎందుకు పోసారో ఏంటో ఒకసారి అడుగుదాము. ఇవి రేగుపళ్ళు ఇన్ని గుట్టలు గుట్టలుగా పోస్తున్నాయి, అసలు ఎందుకు పోసారండి ఇక్కడ?
ఇక్కడ కంకోల్ గ్రామం సార్ మాది. ఇక్కడ పల్లెటూళ్ళలో మొత్తం ఏరుకొస్తారు పొలంలో.
ఓకే ఓకే.
ఇక్కడ మేము కొంటాం, కొని ఇక్కడ నుంచి రాజమండ్రి పంపిస్తాం మేడం.
ఎందుకు రాజమండ్రి ఏం చేస్తారు అక్కడ తీసుకువెళ్ళి?
దీన్ని ఉడియాలు తయారు చేస్తారు మేడం.
ఏంటది వడియాలా?
ఉడియాలు ఉడియాలు తయారు చేస్తారు. ఉడియాలు
ఓకే
అంటే దీనికి ఎండిపోయినా ఉంటే నానబెట్టి డ్రమ్లో గ్రైండర్లో రుబ్బి ఉప్పు, కారం, బెల్లం, జీలకర్ర, మెటీరియల్ వేసి రుబ్బుతారు.
ఓకే ఓకే.
రుబ్బిన తర్వాత ఇంత బిల్లలు పెట్టి ఎండకు ఎండబెడతారు. ఎండబెట్టి ఎండిన తర్వాత ప్యాకెట్ ప్యాక్ చేసి సెల్ చేస్తారు వాళ్ళు.
అవునా, ఓకే. కానీ మరి లోపల ఆ గింజలు ఉంటాయి కదా, సీడ్స్ ఉంటాయి కదా, మరి వాటిని ఏం చేస్తారు?
గింజలు అలానే ఉండిపోతాయి మేడం. కొన్ని వలిగిపోతే కొన్ని అలానే ఉంటాయి, జుక్కుతారు. పుల్ల పుల్ల తీయతే ఉంటుంది కదా పైన, చుక్కి ఉమ్మేస్తారు అది బీన్స్ ఎక్కువ.
ఎంత ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు అసలు ఇవి?
ఇక్కడ మా కంకోల్ ఇది మున్పల్ మండల్, రైకోడ్ మండల్, ఇక్కడ మన వికారాబాద్ మండల్, ఇక్కడ పల్లెటూళ్ళ మొత్తం ఇక్కడ మెయిన్ అడ్డా ఇక్కడ మేడం.
అంతా తీసుకొని వస్తారు.
ఇక్కడ నుంచి మేము కొని తీసుకెళ్తాం.
ఓకే. ఎంత కేజీ, ఎంతకి మీరు ఎంత కొంటారు, మళ్ళీ ఎంతకు అమ్ముతారు మీరు?
ఇప్పుడు బస్తా మేడం మాకు ఐదు వందలు ఇక్కడ పడుతుంది.
బస్తా అంటే ఎన్ని కేజీలు ఉంటాయి?
అంటే ముప్పై ఐదు కేజీలు అట్లా ఉంటుంది. ముందు తక్కువ ఉంది రేటు, ఇప్పుడు లాస్ట్ మూమెంట్ కాబట్టి రేట్ పెరిగింది. ఇప్పుడు ఐదు వందలు అంటే ఇక్కడ మేము ఆరు వందలు ఆరు వందల యాభై కొంటాం మేడం. ఓ యాభై రూపాయలు ఖర్చు, సంచికి యాభై రూపాయలు మిగిలేటట్లు బేరం చేస్తాం.
ఓకే. అలా ఎన్ని కేజీలు పోతాయి, ఎన్ని బస్తాలు పోతాయి రోజుకి?
రోజు కంటే ఓ ఇరవై ముప్పై బస్తాలు వస్తాయండి. ఇప్పుడు వారం రోజులకు లారీ నింపుతాం అనుకోండి. ఇక్కడ ముగ్గురు బేరస్తున్నారు, ముగ్గురు బేరస్తున్నారు అంటే వారం రోజులకు ఒకసారి లారీ నింపుతాం.
ఓకే. ఈ సీజన్ అంతా మీరు ఇంక ఇదే పనిలో ఉంటారా?
ఇది లేదు మేడం, ఓన్లీ మూడు మూడు నెలలు వస్తుంది అంతే అంతే.
అదే అదే ఈ సీజన్ మూడు నెలల పాటు.
ఇంకో వారం రోజులు అయితే అయిపోతుంది.
ఎన్ని అంటే ప్రతి వారం ఒక లారీ పంపిస్తుంటారా మీరు రాజమండ్రికి?
ప్రతి వారం ముగ్గురు కలిపి ఒక లారీ అవుతుంది అనుకోండి. ముగ్గురు బేరస్తున్నారు, ముగ్గురు కలిపి ఒక లారీ అవుతుంది.
మరి ఇక్కడ మనకు వాడరా అండి, ఆంధ్రాకే పోతుందా అది?
ఇక్కడ వాడరండి. ఇప్పుడు ఇక్కడనే తయారవుతుంది కదా మేడం, అందుకే ఎవరు కొనరు, తినడానికి ఎవరు అసలు ఒప్పుకోరు అనుకున్నది.
అవునా
అక్కడ దొరకదు కాబట్టి వాళ్ళు చాలా ఆంధ్ర వాళ్ళు చాలా ఇష్టంతో తింటారు వాళ్ళు.
అవునా.
అన్నం తినేటప్పుడు కూడా చాలా ఇష్టంతో తింటారు వాళ్ళు కూడా.
వీటిని ఇప్పుడు ఇక్కడ మట్టిలో పడేశారు కదా, ఏం కాదా మరి ఇలా పడేస్తే వీటిని కడగరా ఇంకా?
కడుగుతారు, అక్కడ కడుగుతారు వాళ్ళు. మేము ఇక్కడ వేసాం కదా, కొద్దిగా పచ్చి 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 ఉంటే ఖరాబ్ అయిపోతాయి. వారం రోజుల వరకు బూజు ఎక్కితే వాసన వచ్చేస్తుంది, అది మళ్ళీ వాళ్ళకి పనికి కాబట్టి కుళ్ళు వేసేసి వారం రోజుల తర్వాత ఇది ఎండిపోతుంది, ఇంకా మంచి ఖరాబ్ కాకుండా ఉంటుంది.
కానీ ఎండిపోకుండా అంటే ఇట్లా కింద అడుగును ఉంటాయి కదండి, మరి అడుగును పచ్చివే ఉన్నాయి కా కొన్ని, ఎట్లా మరి ఇవి?
మిక్స్ ఉంటాయి, ఏం ఖరాబ్ కానీ మలిపేస్తుంటాం రోజుకు,
మీరే తిప్పుతుంటారా ఇలాగా?
తిప్పుతూ ఉంటాం అటు.
ఎందుకంటే ఇవి పచ్చి కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడ, ఇగో ఇగో ఇవిగో ఇవిగో పచ్చి ఉన్నాయి.
పచ్చి ఉంటే ఏదో ఒకటి ఉంటుంది, అది ఏరేస్తారు, తీసేస్తారు వాళ్ళు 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 తీసేస్తారు మేడం.
మరి ఇవేం కావా? వాళ్ళు తీస్తారా?
ఇది ఇవన్నీ నల్ల ఏరేస్తారు.
ఏరేస్తారా మొత్తంగా?
ఈ జనాలు ఏంటంటే మొత్తం
ఇది ఇది అవి పాడైపోయాయేమో.
ఇటువంటి కూడా తీసేస్తారమ్మా
ఏదేది చూపియండి.
ఇక్కడ జనాలు ఏంటంటే మొత్తం ఊడ్చుకొస్తారు మేడం, ఊడ్చుకొని
ఓకే,
కూలి వాళ్ళు.
లేపుకొస్తారు, ఇలాంటి మొత్తం తీసేస్తారు. ఈ పనికి వాళ్ళు
ఓహో, మళ్ళీ మీరే ఇక్కడ గ్రేడింగ్ చేస్తారా లేకపోతే వాళ్ళు
వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు వాళ్ళు చేస్తారు. ఇలా ఇది రాజమండ్రి ఈ వనగంట్ల అని ఊరు ఉంది మేడం, రాజమండ్రి దగ్గరలో ఉంది వనగంట్ల ఊరు.
ఎక్కడ చేస్తారు అవి? గ్రేడింగ్ గ్రేడింగ్ ఓకే ఓకే.
వాళ్ళు అక్కడ పెట్టించి కూలి వాళ్ళను మొత్తం క్లీన్ చేసి డ్రమ్లో నానబెట్టి వడియాలు తయారు చేస్తాం.
మీకు తెలుసా అంకుల్, మీరు చేస్తారా వడియాలు తయారు చేయడం వస్తుందా?
లేదు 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 మేడం, మేము ఇక్కడనే వాళ్ళ దగ్గర ఈ లారీ నింపేటప్పుడు ఈ సంచులు నింపుకుంటాము, బస్తాలు నింపి లారీలు వేసి వాళ్ళకి తోలిస్తాము.
వీళ్ళు ఇక్కడ పోయేటప్పుడు చేస్తారు, ఇక్కడ లారీ నింపేటప్పుడు లోడ్ చేస్తారు.
ఓకే, మీరు తినరా అవి?
ఏదో ఒకటి మంచి వస్తువు ఉంటుంది. నేను ఒక్కొక్క చెట్టుకు ఉంటుంది, ఒక్కొక్క చెట్టుకు మంచిది కూడా ఉంటుంది.
తింటాం తింటాం ఇక్కడ కూడా చేస్తారు వాళ్ళు కూడా.
అన్నీ మంచిగా ఉన్నాయి ఒక్కొక్క ఏదో నూట ఒక్కొక్క చెట్టుకు.
అంటే నేను వడియాలు తినరా అంటున్నాను.
వడియాలు అక్కడ పోయినప్పుడు తింటాం ఎప్పుడన్నా, వాళ్ళు ఎంబడి పోతే ఎప్పుడన్నా యా నాలుగేళ్ళకు ఒకసారి, నాలుగేళ్ళ నాలుగు పోయిన ఒక్కసారి.
ఓకే, ఎంతండి ఈ సీజన్ మొత్తం మూడు నెలల్లో ఎంత సంపాదిస్తారు వీటి
మూడు నెలల లోపల
సమ్ వీటి మేము అంటే లక్ష రూపాయలు వస్తుండొచ్చు మేము ఇద్దరం అన్నదమ్ములు చేస్తాం.
మీద?
మేము ఓ లక్ష రూపాయలు సంపాదించగలుగుతాం అంతే, మూడు నాలుగు నెలలు.
ఓకే ఓకే, మీ నుంచి వేరే దగ్గరికి వెళ్తుంది కదా, మళ్ళా వాళ్ళ దగ్గర వాళ్ళు ఎంత సంపాదిస్తుండొచ్చు
వాళ్ళు ఎంత అంత ఐడియా లేదు మేడం మాకైతే. ఇప్పుడు మేము అడగము దాదాపు.
మీరు అడగరా?
అడిగినా చెప్పారు మేడం.
వాళ్ళు ఇంత బిల్లలు తయారు చేస్తారు, రెండు రూపాయలకు ఒక బిల్ల అట్లా ఉంటుంది, రెండు రూపాయలు ఐదు రూపాయలు పన్నెండు ప్యా బిల్లలు వేస్తారు ఓ ప్యాకెట్లలో.
ఓకే,
కిరాణా దుకాణంలో సప్లై చేస్తారు వాళ్ళు.
ఇలా రోడ్డు మీద పోసేసారు గుట్టలు గుట్టలుగా, ఎన్ని కేజీలు ఉండొచ్చండి? ఎన్ని బస్తాలు ఉండొచ్చు?
ఇవి ఎక్కువ తక్కువ మూడు వందల బస్తాలు ఉంటాయి మేడం. ఓ లోడ్ అవుతుంది ఇప్పుడు ఒక లోడు.
మరి ఇలా పోసేసారు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు తీసుకొని తినేయడం అదంతా చేయరా?
తింటారు మేడం, దానికేం తిన తిన మేము కావాలంటే ఇచ్చేస్తాం, తినండి అంటాం.
ఓ నాలుగు ఐదు
ఓకే,
ఎన్ని కొన్ని తింటారు కదా, ఎక్కువ ఏం తినరు కదా.
ఎక్కడి నుంచి తెచ్చారు ఈ బస్తాని? మీరు ఎక్కడ ఈ మొత్తం ఈ కాయలన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు?
గోపులారం మేడం, గోపులారం మున్పల్లి
మున్సిపల్ మండలం
ఎలా ఎలా వచ్చాయి మీకు ఇవి?
ఏరుకొచ్చాము చెట్ల కింద, మా పొలంలా.
మీ పొలం దగ్గర
మీ పొలంలోనే ఏరుకొని వచ్చారా?
మా పొలంలో
ఎంత ఇవి? అంటే ఎన్ని కేజీలు ఉంటాయని?
యాభై కిలోలు ఉంటాయి.
యాభై ఉంటే ముప్పై కిలోలు వస్తాయి,
యాభై ఉండవేమో, ముప్పై కేజీలు ఉంటాయా? ఇప్పుడు మీ కేజీకి ఎంత ఇస్తారు వీళ్ళు?
ముప్పై కేజీ బస్తా లెక్క
బస్తా లెక్క మేడం.
ఎంత బస్తాకి?
ఇప్పుడు నాలుగు వందల యాభై నడుస్తుంది చెప్పేసి.
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై. ఇన్ని ఎన్ని బస్తాలు వేసారు ఇప్పటి వరకు మీరు?
ఒకటే బస్తా మేడం, నిన్నటిది ఇది, నిన్నటిది ఇది. నేను ఏరుకొచ్చేది.
మరి ఇందులో పచ్చి ఉన్నాయి కదా, ఎట్లా ఇప్పుడు
పండ్లు అయిపోతాయి కదా మేడం, అవి అయిపోతాయి.
అవే అయిపోతాయా?
అయితే ఎండిపోతాయి,
ఏం చేస్తారో తెలుసా మీకు వీటితోటి?
ఇక అక్కడ ఏం చేస్తారో తెలియదు మేడం,
తెలీదు.
మాకు తెలియదు ఇక వీళ్ళిద్దరికీ తెలుసు.
మాకు తెలియదు మాకు అది.
మీరు వీటితోటి వడియాలు చేస్తారంట ఆంధ్రాకి తీసుకుపోయి. మీరు చేస్తారా వడియాలు? మీకు చేతనవుతుందా?
రాదు రాదు మేడం, రాదు.
తిన్నారా ఎప్పుడన్నా వీటి వడియాలు? తినలేదా?
తినలేము.
ఓకే. కానీ మాకు మామూలుగా అమ్మడం తినడం ఇదంతా చూసాం కానీ ఇట్లా వడియాలు చేస్తారు ఇది తెలియదండి అసలు.
అవును మేడం.
అది హైదరాబాదు స్కూల్ నడిస్తే హైదరాబాద్లో కొన్ని పోతాయి, రాజమండ్రి కొన్ని పోతాయి.
అది కాక ఈ సంవత్సరం చాలా డౌన్ ఉంది మేడం. ఇంకా
ఇప్పుడు అక్కడ తప్ప ఎక్కడ
నడవదు ఇది.
ఈ లాక్డౌన్ గురించి స్కూల్ లేవు కదా, దాని ఇంకా డౌన్.
ఏమైందండి, ఏమైంది?
లాక్డౌన్ ఉంది కదా, దాని గురించి స్కూల్లో ఇంకా డిమ్ ఉంది, తక్కువ ఉంది బేరం. అది లాక్డౌన్ గురించి చాలా ఇబ్బంది ఎక్కువ ఉంటుండే.
ఓ, లాక్డౌన్ లేకుంటే ఎక్కువ ఉంటుందా?
అక్కడ పిల్లలు తినుడు ఎక్కువ ఈ స్కూల్లో, అక్కడ సెల్ అయితే ఎక్కువ. ఈ ముందైతే మాకు బేరం లేక పదిహేను రోజులు ఎండబెట్టుకున్నాం కొని, చాలా లాస్ అయిపోయింది వాళ్ళు మాకైతే దాంట్లో.
ప్రతి సంవత్సరం చేస్తారండి ఈ బిజినెస్? ఎవ్రీ ఇయర్?
ప్రతి సంవత్సరం చేస్తాం, ప్రతి సంవత్సరం చేస్తాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్ మీరు?
పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది తక్కువ ఎక్కువ.
పదిహేను పక్క ఇరవై పక్క
పదిహేను సంవత్సరాలు.
బాగుందండి. యాక్చువల్గా మేము వేరే షూట్ కోసం వెళ్తూ ఈ చూసి ఆగామన్నమాట.
పర్వాలే.
అంటే ఇలా కూడా చేస్తారని తెలియదు, సో అందుకోసం ఆగాము. చూసారు కదా, ఒక ఈరోజు నిజంగా నాకు కూడా తెలియదు ఇప్పటి వరకు, రేకాయలతోటి రేగుపళ్ళతోటి వడియాలు చేస్తారు, వాటిని ఇలా ఇంతలాగా పోసి సేల్ చేస్తారు, ఇదంతా అసలు తెలియని విషయము. ఇప్పుడు ఇక్కడ సడన్ గా వెళ్తూ ఉండగా సడన్ గా వెళ్తూ ఉండగా చూసాము. ఎక్స్పోర్ట్ చేస్తారా అండి? ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారు?
ఆంధ్ర నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి.
ఏంటి ఎక్స్పోర్ట్ చేస్తారు వీటినా లేకపోతే వడియాలనా?
ఈ వడియాలు వడియాలు ఎక్స్పోర్ట్ అవుతాయి బయట వే- వేరే దేశాలకు వేరే దేశాలకు వేరే దేశాలకు రాష్ట్రాలకు కూడా వెళ్తాయి.
ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి? అవునా? Fine fine.
చాలా బ్రహ్మాండంగా తయారు చేస్తారు వీటికి. ఇలా ఉండయి, మనం నీట్గా చేసి అన్నీ పద్ధతిగా దాన్ని మిక్సీ మిక్సీలో వేసి ఆ, బెల్లం మిర్చి అది వేసి చాలా రుచికరంగా తయారు చేసి ఆ, అన్నీ అన్నీ వేసి మంచిగా చేస్తారు.
Okay okay. అవునా? బెల్లం మిర్చి అన్ని పడతాయి ఇందులో.
ఇక్కడ మొత్తం రైతు కూలీలే తీసుకొస్తారు, వ్యాపారస్తులు కాదు.
ఓ
పొలాలు ఉన్న వాళ్ళు రైతు కూలీలు ఆడ చేను కాడ పని చేసుకుంటూ సంచులలో నింపుకొని వీళ్ళు బి పెద్ద వ్యాపారస్తులు ఏం కారు.
ఓకే.
నాలుగు రోజులు అయితే ఒక పొలం.
ఇక్కడ కొనే వాళ్ళు బి పెద్ద పైసలు సంపాదించేటోళ్ళు కారు. వాళ్ళకు కూలీ దొరుకుతుంది ప్లస్ కాబట్టి వీళ్ళకి దొరుకుతుంది.
అదే అదే అదే.
మా ఊరోళ్ళు హమాలీలు ఇరవై ముప్పై మంది పని చేస్తారు గుట్ల, హమాలీలకు బి వృత్తి దొరుకుతుంది వీళ్ళ తరపు నుంచి.
ఓ
మా గ్రామ ప్రజలంతా తీసుకొస్తారు. మున్పల్లి మండలి ఈ ఏరియా వాళ్ళు మొత్తం లోకల్ ఇక్కడ వచ్చే వాళ్ళంతా వీడికి తీసుకొస్తారు.
ఓ
రెండు మూడు దుకాణాలు ఉంటాయి ఇక్కడ, ఇక్కడ అక్కడ వేరే సైడ్.
ఓకే ఓకే.
ఏం కాంపిటీషన్ ఉండదు ఇక్కడ. ఎవరు ఐదు పది రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళకు తీసుకుంటారు. అంత పేద వాళ్ళ వ్యాపారం, ఉన్న వాళ్ళ వ్యాపారం కాదు ఇది.
అదేలేండి.
చిన్న చిటికి మాటికి వ్యాపారం ఇది, అంతే.
ఏదైనా కూడా మాకైతే కొత్త విషయం అండి, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తున్న వాటిని బట్టి చూస్తుంటే ఇవి ఇక్కడ మాత్రమే, అంటే ఏపీకి ఒక్కదానికే కాదు నిజానికి.
ఇంకోటి మేడం, ఇది ప- పురాతనం నుంచి పా పెద్ద మనుషులు అనే మాట ఏమిటంటే రేగు పండు తింటే సి విటమిన్ వస్తుందని మా ఊ మా ఏ పెద్ద మనుషులు చెప్పుకునే విషయం ఇది.
వస్తుంది అంటారు, కరెక్ట్. అవును.
కాబట్టి రేగు పండుకు చాలామంది తీసుకొని తింటుంటారు. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు తీసుకొని తింటే తినలే భగవద్గీత కాయ ఉందని ఎవరు ఏమన్నారు. కానీ సి విటామిన్ ఉంటుంది ఇందులో, కాబట్టి దానికి విలువ ఉంది.
Correct correct.
అది.
యా, ఇంకో కొత్త విషయం ఏంటంటే వీటిని ఏపీకి మాత్రమే కాదు, లేకపోతే మన రాష్ట్రాల్లోనే కాదు, ఇంటర్నేషనల్గా కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. చాలా ఇందులో విటమిన్స్తో పాటు టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా వాటిని వడియాలుగా చేస్తే ఫుడ్లో మరింత టేస్ట్ ఉంటుందేమో, మనకైతే తెలియదు. ఒకసారి టేస్ట్ చేద్దాం తప్పకుండా. సో ఏదైనా కూడా ఈరోజు అయితే ఒక కొత్త విషయాన్ని ఇక్కడ ప్రత్యక్షంగా చూసాం మేము. అది ఎలా చేయొచ్చు ఏంటి, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి చేసుకుంటే బాగుంటుందేమో, ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం. యా, ఇంకొక విషయం కూడా నిజంగా చాలా సర్ప్రైజింగ్గా ఉంది నాకైతే. ఇప్పుడు రేగు వడియాలు కూడా ఉన్న వ్యక్తి మన దగ్గర ఉన్నారు. వాళ్ళ దగ్గర రేగు వడియాలు ఉన్నాయి. అసలు ఎట్లా తయారు చేస్తారు అవి సడన్లీ ఇదంతా కూడా? ఎందుకంటే ఇక్కడ వాళ్ళు కారేమో మేబీ, వీళ్ళు తెలంగాణ వాళ్ళేనండి, ఆంధ్ర, అందుకే ఇక్కడ చేయరట ఈ వడియాలు.
ఆంధ్ర. ఆంధ్ర. హ్మ్. చేయకపోవచ్చు.
ఎలా చేస్తారు ఒకసారి చూపించండి మాకు వాటిని అసలు ఫస్ట్.
వీటిన ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇందులో కొంచెం బెల్లం, జీరా, పండు మిరపకాయలు వేసి రోట్లో వేసి దంచేసుకొని వడియాలు పెట్టేసుకోవాలి ఎండలో.
తీయండి. ఓకే ఓకే. ఓ, ఎన్ని రోజులు పడుతుందండి?
డ్రై అయిపోతే తినేసేయడమే. ఎండలో హ్మ్.
డైరెక్ట్గా తినేయొచ్చా? మళ్ళీ వాటిని ఆయిల్లో వేపడం?
హుహు. లేదు. ఖట్టా మీఠా టేస్ట్.
ఓ ఓకే.
హ్మ్. బావుంటుంది.
కేజీకి ఎన్ని అవుతాయండి ఇట్లా? ఎన్ని చేయొచ్చు?
కేజీకా? అలా ఏమి మెజర్‌మెంట్ ఏం లేదు. హ్మ్.
అవునా, క్లీన్ చేస్తారా మళ్ళీ వీటిని వచ్చిన తర్వాత?
హ్మ్. రేగికాయలు క్లీన్ చేసుకోవడమే. అంతే.
ఓకే,
ఇవన్నీ నాకు తెలిసి ఆంధ్రాకే వెళ్తాయి అనుకుంటా.
ఆంధ్ర క్యాట్ అండి, రాజమండ్రి పోతాయండి.
కాపోతే ఇందులో క్లీన్‌గా ఉండవు. పురుగులన్నీ ఉంటాయి. మన ఇంట్లోనే అయితే ఓపెన్ చేసి చూసుకో.
మరి ఎట్లా తెలుస్తుంది మనకు? ప్రతిదీ ఓపెన్ చేయాల్సిందేనా?
మనమైతే నీట్‌గా ఉంటాయి. అవైతే పురుగులుంటాయి. అంతే.
ఓకే, కానీ ప్రతిదీ ఓపెన్ చేసి చూసి దాన్ని చేయాలంటే కష్టం కదండి.
అందుకే హోమ్ మేడ్ is best అంటారు.
ఇప్పుడు మనం చేయాలన్నా కూడా అన్నిటిని ప్రతిదాన్ని ఓపెన్ చేయాలి కదా.
చెయ్యాలి తప్పదు.
మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చెప్పండి.
కొంచెం బెల్లం, జీరా, పండు మిర్చి.
ఫస్ట్ నుంచి చెప్పండి, వాటిని తీసుకున్న దగ్గర నుంచి క్లీన్ చేయటం దగ్గర నుంచి చెప్పండి.
రేగికాయలు క్లీన్ చేసేసి డ్రై అయ్యాక రోట్లో వేసుకొని జీరా, బెల్లం, పండు మిరపకాయ వేసుకొని దంచుకొని
డ్రై చేయాలా? ఎంతకి ఎంత వెయ్యాలి తెలుసా?
కొంచెం బెల్లం మెజర్‌మెంట్ వన్ కేజీ రేగికాయలకి హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం సరిపోతుంది.
ఓకే, మిర్చి
సాల్ట్ కూడా వేసుకోవాలి కొంచెం.
మిర్చి
మిర్చి కూడా హండ్రెడ్ గ్రామ్స్.
ఓకే, జీరా ఒక స్పూన్ సరిపోతుంది.
జీరా చాలా తక్కువ, వన్ టేబుల్ స్పూన్.
ఓకే, మరి అందులో సీడ్స్ ఉన్నాయి కదా అవి?
సీడ్స్ ఇందులో కూడా ఉంటాయి.
అవునా
యాక్చువల్‌గా రేగికాయ సీడ్స్ తింటే హెల్త్‌కి ఒక విధంగా మంచిది కూడా.
అవునా, ఓకే.
హ్మ్. హ్మ్.
సో సీడ్స్ మనం మిక్సీలో వేయటం లేకపోతే రోట్లో వేయటం అలాంటప్పుడు ఏం కావా?
బ్లేడ్ హుహు. మిక్సీలో వేయకూడదు. రోట్లో దంచితేనే టేస్ట్ ఉంటుంది.
అప్పుడు అవి చితికిపోవా మరి?
చితుకుతాయి.
కొన్ని ఏం కాదు.
హ్మ్. కొన్ని చితుకుతాయి. హ్మ్. ఇంకా
ఓకే. ఎంత ఉంటాయండి ఇవి కాస్ట్? బయట దొరుకుతాయా?
ఆంధ్ర సైడ్ నుంచి తెచ్చుకుంటే వ- ఒకటి ఫైవ్ రూపీస్ అలా ఉంటుంది.
ఇది ఒకటి ఈచ్ ఫైవ్ రూపీసా?
ఫైవ్ రూపీస్.
ఓకే.
హ్మ్. హ్మ్.
చూసారు కదా, మనం అనుకోకుండా సడన్ గా రేక్కాయల వడియాలు కూడా చూస్తున్నాము. వీటిని డైరెక్ట్ గా తినేయొచ్చు అంట, ఆయిల్లో వేయించటం కానీ లేకపోతే ఇంకా అట్లాంటిది ఏం లేదు.
అవును.
ఒక స్నాక్స్ టైప్లో కూడా మేబీ తినొచ్చేమో వీటిని. ఇవి ప్రత్యక్షంగా చూస్తున్నా ఒక ఈచ్ ఇది ఒక్కటే ఫైవ్ రూపీస్ అని చెప్తున్నారు. చాలా కాస్ట్లీ, ప్లస్ కాస్ట్లీ అయినా కూడా అది healthy food, home made healthy food కాబట్టి తినడంలో, ఎందుకంటే సి విటమిన్ మెయిన్లీ ఉంటుంది ఇందులో, బెల్లం వేస్తారు కాబట్టి దానిలో ఉండే వైటమిన్స్ కూడా ఎలా ఉంటాయి. సో ఇవన్నీ కలుపుకుంటే ఒక మంచి హెల్దీ ఫుడ్ని మనం తిన్నవాళ్ళం అవుతాము స్నాక్స్ రూపంలో. సో ఒక కొత్త విషయం ఈరోజు, అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఈరోజు ట్రై చేస్తాను. నేను ఇంటికి వెళ్ళి ట్రై చేసి చూద్దాం అనుకున్నా కానీ బాబాయ్ నేను ఆగలేకపోతున్నాను, ఒకసారి టేస్ట్ చేస్తా, ఎలా ఉందో మీకు చెప్తాను. కట్టా మీఠా టేస్ట్ టేస్ట్ ఉంటుంది అంటున్నారు, చూద్దాం. సూపర్, లైట్గా స్వీట్గా ఉంది, అలాగే ఇంకొంచెం కారం కారంగా స్పైసీగా ఉంది, అది అలాంటి వెరైటీ టేస్ట్ ఉంది.
మేడం.
డెఫినెట్గా టేస్ట్ చేయాల్సిందే, తయారు చేయాల్సిందే, టేస్ట్ చేయాల్సిందే. ట్రై చేద్దాం అందరం. ఇక్కడ ఎందుకు ఆగారు అసలు సడన్గా మీరు?
కొనడానికి.
ఎన్ని కొనుక్కెళ్తున్నారు?
నేను ఇప్పుడు కొనలేదండి, కొందామని చూసాను కానీ బాలేవు. ఇవి నేను డైలీ క్లీన్ కొన్ని కొన్ని కొని తెచ్చి పెట్టుకున్నవి.
ఏం లేవు. నిజంగా రియల్లీ చాలా బాగుందండి టేస్ట్, చాలా బాగుంది.
బాగుంటుంది ఆంధ్ర స్టైల్. అదే. ఇంకా అవి రో ఇవి మిక్సీ వేశారు ఆంటీ, అసలు అయితే రోట్లో వేసి దంచితే టేస్ట్ ఉంటుంది.
డెఫినెట్గా మేము కూడా ట్రై చేస్తామండి.
ట్రై చేయండి, సమ్మర్లో చాలా బాగుంటాయి కదా, జర్నీస్కి కూడా.
అదే అదే జర్నీస్కి. Thank you, thank you so much. డెఫినెట్గా ట్రై చేద్దామండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, నేను కూడా మా ఇంట్లో ట్రై చేస్తాను.